నమస్తే, AP zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మళ్ళీ వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని స్వీపర్స్ కాలనీ. ఇది మున్సిపాలిటీ వెనకనే ఉంది. అయినా కానీ ఇక్కడ పారిశుద్ధ్యం లోపించింది.
బిల్డింగ్ అన్నా చేసి పెట్టండి సార్, ఇట్లా అంత ఇట్లుంది.
మరి గృహాలలో ఉండేటువంటి చెత్త చెదారంతో పాటు మలమూత్రాలను కూడా ఇందులో వేయడంతో
అందుకైతే నేను మాట్లాడతా సార్.
వద్దు, కొంచెం.
దుర్వాసనకు దద్దరిల్లిపోతున్నామని, ఇబ్బందులకు లోనవుతున్నామని, ఆసుపత్రి పాలు అవుతున్నామని స్థానిక ప్రజానీకమైతేనేమి ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్న ఉండిన ఇనుప తొట్టె క్రింది భాగం ఊడిపోవడంతో, ఆ క్రింది భాగం ఊడిపోయినటువంటిది కూడా మాయం కావడంతో ఆ ఇనుప తొట్టెని గట్టు మీద పెట్టేశారు సంబంధిత సిబ్బంది. అయినా గట్టు మీద పెట్టినప్పటికీ కూడా ఇప్పటి వరకు దాన్ని కింది భాగంలో మరో ఈ ఇనుపది రేకు వేసి వెల్డింగ్ చేస్తే బాగుంటుందని, అది వినియోగానికి వచ్చే అవకాశం ఉంటుందని, కానీ ఇటువంటి పని ఏది కూడా చేయకుండా గుత్తి పట్టణంలో అనేక ప్రాంతాల్లో కూడా ఇదే సమస్య నెలకొని ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం నడి రోడ్డుకి పరిమితం అయిపోతుంది. ఇటువంటి నేపథ్యంలో సంబంధిత మున్సిపల్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క కాలనీ పేరే స్వీపర్స్ కాలనీ. ఈ స్వీపర్స్ కాలనీలో ఉండేటువంటి పలువురు కూడా మున్సిపాలిటీలో స్వీపర్స్గా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఏముంది, పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
ఏం పేరు నీ పేరు?
పరమేశ,
మరి ఏం విషయం ఇక్కడ చెప్పండి.
ఇదంతా మొత్తం గలీజ్ ఉంది. ఇంట్లో దగ్గర ఉండేది వాంతులు బేదులు అన్నీ అవుతున్నాయి.
ఆ, ఆ,
పిల్లలకి, సన్న పిల్లలు ఉన్న దానికి మొత్తం అంతా ఈ గలీజు చాలా ఉంది.
ఆ, ఆ,
ఇదంతా తీసుకుపోయి ఆడ పెట్టాలా చెప్పండి.
ఆ, సరే.
అది కావాలా. ఇండ్ల కాడ వేస్తే ఎట్లా? ఇండ్లు అన్నీ ఉన్నాయి.
ఆ,
ఇప్పుడు ఇవన్నీ పోతే రోగాలు వచ్చి చచ్చిపోతున్నారు.
ఆ, ఆ,
ఆరు మంది చచ్చిపోయినారు. దానిలోకి ఎట్లా చెప్పండి.
ఆ, చెప్పమ్మా.
సార్ నమస్తే సార్.
ఆ,
సార్ మాది స్వీపర్ కాలనీ సార్.
ఆ,
మా ఏరియాలోన అంతా గలీజ్ ఉంది సార్ ఎక్కువ.
ఆ అమ్మా.
అందులో వచ్చి మాకు చిన్నపిల్లలు ఉన్నారు.
ఆ,
బయటకు రావాలన్నా గలీజు వల్ల పిల్లలు, చిన్నపిల్లలకు జ్వరాలు, కలరా,
ఆ, ఆ,
చిన్న చిన్న వాంతులు బేదులు అట్లా వస్తున్నాయి సార్.
ఆ,
అలాంటప్పుడు మేము బయటికి ఎలా రావాలి సార్? ఇంటి దగ్గర కూర్చున్నా వాసన వస్తుంది సార్. అందులో వచ్చి మాకు ఏదన్నా ఇనుపకుండి అట్లాంటిది కానీ ఏదన్నా సహాయం చేయండి సార్.
ఆ. ఆ,
సార్. అందులో వచ్చి సార్ ఇక్కడ ఉర్దూ స్కూల్ ఉంది సార్. చిన్నపిల్లలు బయటకు రావాలన్నా వాళ్ళు బయటకు రావట్లేదు. అందులో వచ్చి మీరే పరిశుభ్రంగా పెట్టాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు ఉండి చెత్తకుండ ఏమైందమ్మా?
ఇప్పుడున్న చెత్తకుండి అది కింద ఎనిమిది అంతా పోయింది సార్.
అమ్మా,
దాన్ని వెల్డింగ్ అన్న చేపించి
అది ఉపయోగంలోకి వస్తుంది.
అది ఉపయోగ ఉపయోగకరంగా ఉండేటట్లు చేయండి సార్.
అమ్మా, చేసి అన్ని విధాలుగా బాగుంటుంది. నడి రోడ్డులో చెత్త లేకుండా ఉంటుంది.
చేస్తే అన్ని విధాలంగా బాగుంటుంది.
అమ్మా,
అందులో వచ్చి ఇక్కడ చీపర్ కాలనీలోనే ఎవరు సరిగా పట్టించుకోవట్లేదు సార్. మీరే దయచేసి.
అంటే స్వీపర్ కాలనీలోనే స్వీపింగ్ కరువు అయిపోయింది.
అవును సార్, చీపర్ కాలనీ పని చేసే వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే అమ్మా, ఓకే.
అందులో వచ్చి ఎవరు ఏం చెప్పినా పట్టించుకోవట్లేదు. వాళ్ళకి జ్వరాలు వస్తున్నాయి పిల్లలకి.
అంటే అధికారులు చెప్పాలండి, అధికారులు చెప్తే వాళ్ళు చేస్తారు. అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం మనం.
అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఓకే అమ్మా,
దయచేసి మా మీద దయ ఉంచి మమ్మల్ని బాగా ఆరోగ్యంగా ఉండేటట్లు కోరుకుంటున్నాం సార్.
ఆరోగ్యంగా ఉండేటట్లు చూడాలని. ఓకే.